ఆ వీధి సుబ్రహ్మణ్యం మీద ఆధారపడే వాళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. 3 నెలలు 4 నెలలు ఇచ్చేసి తర్వాత ఆ పెన్షన్ ఇవ్వాల. కాబట్టి వీళ్ళు రాజీ పడలేదనే పేరుతో చట్ట ప్రకారంగా రావాల్సినవి, అలానే ఆపదలో ఉన్న వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రస్తుతం ఈ ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అంతేకాకుండా దీంట్లో చాలా వరకు పోలీసుల యొక్క నెగ్లిజెన్స్ని, నిర్లక్ష్యాన్ని చాలా స్పష్టంగా పెట్టాము. అదేవిధంగా ఛార్జ్షీట్ విషయంలో కూడా ఒక్కడే ముద్దాయిని పెట్టిన విషయం కానివ్వండి, లేదంటే ఆయన గాయాల విషయంలో కానివ్వండి, అన్ని విషయాల్లోనూ ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేయలేదు. ఆనాటి ప్రభుత్వం ఒత్తిడి మేరకు పోలీసు వాళ్ళు పూర్తిగా ముద్దాయి నుండి అనంతబాబుకు సహకరించడానికి దోహదపడ్డారు. అంతేకాకుండా అతని మీద నేర చరిత్ర లేదు, అసలు నేర చరిత్రే లేదని చెప్పేసి పోలీసులు వేస్తే వీళ్ళ కుటుంబం తరపున మేము సమాచార హక్కు చట్టం ద్వారా పెట్టి ఆయన గతంలో రౌడీ షీట్ ఉంది, అతని మీద అనేక నేరాలు ఉన్నాయి. కాబట్టి గతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన ఎమ్మెల్సీ ఎవరైతే అనంతబాబు ఉన్నాడో అతని మీద ఉన్న రౌడీ షీట్ తొలగించారని న్యాయస్థానానికి చెప్పుకోవాల్సిన పరిస్థితి. అంటే ఈ విధంగా ఒకటి కాదు, అన్నింటిలోనూ ముద్దాయికి సహకరించి ఆయన ఏ విధంగా తప్పించాలని ఒక కుట్రపూరిత ఆలోచన చేశారు. ఆయన యొక్క ఆగడాలు ఏదైతే ఉన్నాయో పిల్లెల్ల రామకృష్ణారెడ్డికి మించిన ఆగడాలు ఈ రోజున రంపచోడవరం ఆదివాసీ ప్రాంతాల్లో కొనసాగుతోంది. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అనంతబాబుని ఒక హీరోలాగా, ఒక దళిత యువకులను చంపడంలో చాకచక్యమైన వ్యక్తిలాగా ఆయన్ని సెంట్రల్ జైలు నుంచి ఊరేగించుకొని తీసుకెళ్ళడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అనంతబాబుకి అండగా ఉండటమే కాకుండా ఆయన్ని ప్రోత్సహించి దళితులను చంపండి, మిమ్మల్ని ఊరేగిస్తామనేటువంటి ఒక సంకేతాన్ని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారు.
Like, share and subscribe to Rajaneethi channel.